నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఇది Maruti Suzuki Swift Dzire vehicle అయితే ఈరోజు అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. చాలా మంది చాలా రోజుల నుంచి స్విఫ్ట్ డిజైర్ కావాలి కావాలని అయితే నన్ను అయితే చాలా మంది అడిగారు. కానీ నేను ఎప్పుడు కూడా చాలా మందికి ఏం చెప్తున్నానంటే, ఢిల్లీలో అయితే మారుతి స్విఫ్ట్ డిజైర్లు కానీ ఎర్టిగా కార్లు కానీ చాలా తక్కువ ఉన్నాయండి. నేనైతే డిజైర్ బండి మన ఛానల్లో పెట్టి సంవత్సరం అయితే దాటుతూ ఉంది, ఒక్క బండి వీడియో కూడా చేయలేదండి. ఎందుకంటే ఎక్కువ తిరిగిన రీడింగు, బండి డ్యామేజ్ అయిన బండ్లు అన్నీ మంచి క్వాలిటీ దొరకట్లేదు. అందుకే నేనైతే మన ఛానల్లో ఇప్పటివరకు అయితే ఒక సంవత్సరం నుంచి అయితే వీడియో అప్లోడ్ కూడా చేయలేదు. నేను ఈ బండి బాగుందని కూడా ఏ బండి కూడా చేయలేదు, చాలామంది అడుగుతున్నారని. ఈ రోజు అయితే ఒక ఎక్సలెంట్ కార్ అయితే దొరికింది, స్విఫ్ట్ డిజైర్ కార్ అండి. అందుకే మీ ముందుకైతే తీసుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ అండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. ఆటోమేటిక్ గేర్స్ ఉంటాయి, మాన్యువల్ కాదు. ఇంకా బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి, టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్. ఇది ఒక కంపెనీకి నడిచిన కార్ అండి. ఈ బండి ఇన్సూరెన్స్ కూడా రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు అవుతుంది. మార్చి బండి అండి ఇది. రెండు వేల ఇరవై ఐదు వరకు మార్చి అయితే మార్చి వరకు అయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. జీరో డిప్ ఇన్సూరెన్స్, ఇరవై నాలుగు వేల రూపాయలు ఇన్సూరెన్స్ అండి వాల్యూ అది. Forty five percent no claim bonus కూడా ఉంది దానిపైన. ఈ బండికి ఫుల్లీ లోడెడ్గా అన్ని బందోబస్తుగా అయితే కస్టమర్ అయితే ఇన్సూరెన్స్లో యాడ్ చేయించుకుని అయితే ఇంజన్ వారంటీ కూడా అన్ని చేయించుకున్నాడు. మార్చి వరకు అయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. రైట్, ఇంకా బండి వేరియంట్ చూసుకున్నట్టయితే జెడ్డీఐ ప్లస్ వేరియంట్ అండి, అన్నిటికంటే టాప్ మోడల్. దీంట్లో L D I, L D optional, V D I, V D optional, Z D I, Z D I plus అండి. దీనికంటే పైన మోడల్ ఏది లేదు. జెడ్డీఐ ప్లస్ వేరియంట్, దీంట్లో automatic climate control A C, power steering, power windows, company fitted music system, reverse camera, parking sensors, two air bags, A B S, fully loaded vehicle అండి. Company fitted company fitted alloy wheels కూడా ఉంటాయి. ఇంకా బండి టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఉంది. రీసెంట్గా అయితే మార్పించారు. ఇంకా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. కావాలంటే మీరు బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు అయితే చెక్ చేసుకోవచ్చు. వెహికల్ మాత్రం షోరూమ్ పీస్ ఉన్నట్టు ఉందండి, ఎందుకంటే అంత బాగా నచ్చింది నాకు. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. డిజైర్ కార్ ఎవరైనా కావాలి అని అనుకుంటే ఈ మాత్రం ఖచ్చితంగా ఈ బండి మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే ఇటువంటి క్వాలిటీ కార్ అయితే నేను ఒక సంవత్సరం సంవత్సరంన్నర నుంచి అయితే డిజైర్ కార్లలో అయితే ఇంత మట్టుకైతే నేనైతే చూడలేదండి. అంత పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ అయితే. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అని కూడా చెప్తాను, చూడండి. Swift Dzire new shape vehicle అండి, డీజిల్ బండి, ఆటోమేటిక్ గేర్ సిస్టమ్. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. చూసుకోవచ్చు, హెడ్ లైట్స్ కూడా ఎటువంటి డల్ అయితే అవ్వలేదు. ఒరిజినల్ వెహికల్ అండి, షోరూమ్ పీస్ ఉన్నట్టు ఉంది కార్ అయితే. కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అండి ఇవి, చూసుకోవచ్చు.
ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి, టాప్ వేరియంట్ కాబట్టి. ఒకసారి మీకు దీని కండిషన్ చూపిస్తాను చూడండి. అంటే చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. కావాలంటే దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని మీరైతే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. వన్స్ నేను ఒకసారి చెప్పాను అని అంటే ఇంకా దాంట్లో ఎటువంటి రిపోర్ట్ అయితే తేడా ఉండదండి. సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నాయి చూసుకోవచ్చు అండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. బండి కండిషన్ చూస్తే మీకు అర్థమైపోతుంది ఎలా ఉంది ఏంటన్నది. పుష్ బటన్తో స్టార్ట్ చేసి ఉంటుంది, చూసుకోవచ్చండి. కార్ అయితే స్టార్ట్ చేశాను. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. Automatic climate control A C system అండి ఇది. గేర్ చూసుకున్నట్టయితే ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అండి. సో చూడండి ఇంటీరియర్ ఎంత నీట్ అండ్ క్లీన్ అంటే అసలు అంత పర్ఫెక్ట్గా ఉంది. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Driver side, co driver side steering controls కూడా ఉంటాయి. Phone lifting, opting, voice commanding, push button start. ఇంకా రీడింగ్ చూసుకోండి, నలభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఒక్క కిలోమీటర్లు అండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. ఇంటీరియర్లో కూడా చూడండి ఒకసారి ఎంత నీట్గా ఉందంటే అసలు ఈ బండిలో జస్ట్ వాళ్ళ ఆఫీస్కి ఒక ఐదు పది కిలోమీటర్లు ఉంటుందండి. జస్ట్ అలా వెళ్తారు, మళ్ళీ తీసుకొచ్చి అలా అయితే ఆఫీస్లో పెడతారు, మళ్ళీ ఇంటికాడ పెడతారు, అంతే. ఇంకా ఎవరు కూడా యూజ్ చేసిన కారు కాదు ఇది. కీ చూసుకున్నట్టయితే ఇలా అయితే ఉంటుందండి. ఒకసారి చూడండి బండి ఎంత నీట్ కండిషన్లో ఉందన్నది. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. ఒకసారి అయితే మీకు బండి బ్యాక్ పొజిషన్ చూపిస్తున్నాను చూడండి. జెడ్డిఐ ప్లస్ వేరియంట్ అండి, ఆటో గేర్ సిస్టమ్ ఇది. ఇంకా చూసుకోవచ్చండి, బండికి ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే ఎక్కడ ఏమీ తగలలేదు, పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు చూసుకోండి, దీని మీద ఆ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉందండి. ఒకటోసారి రెండు సార్లు యూజ్ చేశారు అంతే, అంతకు మించి అయితే యూజ్ చేయలేదు. బానెట్ గోల భయ్యా.
ఒకసారి వన్ బై వన్ ఒకటి క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఎంత నీట్గా మెయింటైన్ చేశారంటే కారు అంత పర్ఫెక్ట్గా ఉంది. నాకైతే బాగా నచ్చిందండి కారు. ఇటువంటి కారు కోసమే నేను చూస్తూ ఉంటాను. ఇట్లాంటివి దొరికితే నేను మన ఛానల్లో పెడతానండి, లేకపోతే అడుగుతున్నారు కదా అని ఏదో ఒక వెహికల్ అయితే తీసుకొచ్చి డిజైర్లు చాలా మంది అడుగుతున్నారు కదా అని తీసుకొచ్చి అయితే నేనైతే అట్లా చూపించానండి. నాకు నచ్చితేనే నేను బండి మన ఛానల్ అయితే నేనైతే అప్లోడ్ చేస్తాను. ఇంకా చూసుకోవచ్చండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, బానెట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. ఫ్రంట్ పొజిషన్ చూసుకోవచ్చు, మొత్తం ఒరిజినల్ అండి. ఇంకా చూసుకోవచ్చండి ఇంజన్ పొజిషన్ ఎలా ఉందన్నది నీట్ అండ్ క్లీన్గా. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఇంకా ఒరిజినల్ అలాగే ఉన్నాయి చూసుకోవచ్చండి. రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంకా చూసుకోవచ్చండి, స్కెచ్ మార్క్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. కంపెనీ స్టిక్కర్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. బంద్ కరే భయ్యా. రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki S sorry S Cross బ్రీజాలు అమ్మి అమ్మి అవే వాటి కింద పోతుంది. ఈ బండి వీడియో చేయక చాలా రోజులైంది. Maruti Suzuki Swift Dzire vehicle అండి, automatic transmission vehicle, two thousand eighteen model అండి. First owner vehicle, front glass ఒకటి వదిలేసి ఏ పీస్ కూడా బాగానే డిక్కీ డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అండి. జెడ్డీఐ ప్లస్ వేరియంట్, అన్నిటికంటే టాప్ మోడల్. కేవలం నలభై నాలుగు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఆరు లక్షల పైన అడిగారు వాళ్ళు. నేను వాళ్ళతో బార్గెనింగ్ చేసి చేసి నేను ఈ రేట్ అయితే చెప్తున్నాను. ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదండి, కొద్దిగా అయితే ఇంకా బార్గెనింగ్ చేసి నేనైతే తక్కువకి ఇప్పిస్తాను మీకు. ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఈ వెహికల్ ఎవరైనా తీసుకుంటే ఖచ్చితంగా స్విఫ్ట్ డిజైర్లో తిరగాలి అని అనుకునే వాళ్ళైతే ఈ కార్ ఎవరైనా తీసుకుంటే అలా గుర్తుపెట్టుకుంటారు నన్ను అయితే, ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ అయితే. రైట్ సార్, బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. చాలామంది నన్ను తిట్టుకుంటున్నారండి ఫోన్ ఆన్సర్ చేయట్లేదని. నేను తప్పకుండా ఫోన్ ఆన్సర్ చేస్తా అండి. ఫోన్లో ఆన్సర్ చేసుకుంటూ కూర్చుంటే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఫోన్ మాట్లాడినా సరిపోదండి. నేను ఖచ్చితంగా బండ్ల కోసం తిరుగుతూ ఉంటాను, వెతుకుతూ ఉంటాను. బండ్లు ఆ పని అయిపోయిన తర్వాత ఖాళీ టైం దొరికితే నేను ఖచ్చితంగా కాల్ బ్యాక్ చేసి మళ్ళీ వాళ్ళతో నేనైతే మాట్లాడుతూ ఉంటాను. కొన్ని కొన్ని మధ్యలో మిస్ అవుతూ ఉంటాయి, అందరితో మాట్లాడలేమని అన్ని మిస్డ్ కాళ్ళల్లో నేను అందరికీ కాల్ చేయలేను. దయచేసి తప్పుగా అనుకోకండి వీడికి ఇంత పొగరేందని. నేను మీతో మాట్లాడకపోతే నేను ఎట్లా బండ్లు అమ్మగలుగుతానండి, మీరు కూడా అర్థం చేసుకోండి. ఖచ్చితంగా నేను ప్రతి ఒక్క కస్టమర్తో మాట్లాడాలనే చూస్తాను. మీ సమయాన విలువైన సమయం నా కోసం ఫోన్ చేసి మాట్లాడుతున్నారంటే నాకు కూడా నేను అర్థం చేసుకోగలను. కాకపోతే నాకు చేతనైనంత వరకు నేను ప్రతి ఒక్క కాల్ అయితే అటెండ్ చేస్తూనే ఉంటాను. ఎప్పుడన్నా బై మిస్టేక్ కొన్ని కొన్ని కాల్స్ అయితే మిస్ అయితే దయచేసి తప్పుగా అనుకోకండి. కొంతమంది కామెంట్స్ కూడా పెడుతున్నారు, బాబు నువ్వు ఫోన్ ఆన్సర్ చేయట్లేదు అది ఇదని. ఆ తర్వాత నేను కాల్ బ్యాక్ చేసిన తర్వాత సార్ మీ కామెంట్ కూడా పెట్టానని మీరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని చాలామంది అయితే అన్నారు. రైట్ సార్, మీరైతే తప్పుగా అనుకోకండి, దయచేసి నేను కంపల్సరీ కాల్స్ అటెండ్ చేస్తాను. నేను ఇంత దూరం వచ్చి నా భార్య పిల్లల్ని అందరూ వదులుకొని వచ్చి పని చేసుకునేది మీకోసం కదా. మీరు ఫోన్ చేస్తే ఆన్సర్ చేయకపోతే నేను బండి ఎలాగ అమ్మగలుగుతాను? ఓకే సార్, ఎవరైనా తప్పుగా అనుకోని ఉంటే క్షమించండి. ఇంకా వెహికల్ అయితే మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. డి డిజైర్ కార్ కావాలంటే ఈ కార్ మాత్రం ఖచ్చితంగా తీసుకోండి, మిస్ చేసుకోకండి. ఎందుకంటే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఓకే సార్, బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైజ్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you. Video పది నిమిషాలు పోయిందండి, సారీ. నేను మ్యాక్సిమం తొందర తొందరగా చూపించాలనే ట్రై చేస్తూ ఉంటాను. కొద్దిగా ఎక్కువసేపు ఈ బండి గురించి చెప్పడం వల్ల ఎక్కువైపోయింది. ఓకే సార్, బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైజ్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.